ఇక్కడ నా చిరుతల్లి లొట్టలేసుకుంటా తింటుంది, ఏమై ఉంటది అని అనుకున్నారా? ప్రాసెస్ అంతా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఒక నిమ్మకాయ పిండుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఆల్రెడీ వేడైతున్న పాలలో నిమ్మకాయ రసం పోసేసుకోవాలి. అప్పుడు పాలు విరిగిపోతాయి. ఈ కలిపే విధానం కూడా ఒకటే యాంగిల్లో కలపాలి, ఇష్టం వచ్చినట్టు కలిపితే
కరెక్ట్గా రాదంట మా డాడీ చెప్పిండు.
ఇప్పుడు ఈ విరిగిపోయిన పాలని క్లాత్ లో పోసేసి వాటర్ కూడా పోసేస్తే ఆల్రెడీ నిమ్మకాయ వేసుకున్నాం కదా, ఆ పులుపు అనేది పోతుంది.
ఒక మనం
క్లాత్ లో వాటర్ పోయేంత వరకు పిండుకోవాలి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో ఒక two three drops vanilla essence వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటది. ఒక డ్రాప్ లేకుండా వాటర్ అంతా పోవాలి.
చూసిరా,
మనకి పన్నీర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా బాగా ప్రెస్ చేసుకొని పిండి లాగా చేసుకోవాలి. అయితేనే మనకి లడ్డూలు క్రాక్స్ లేకుండా వస్తాయి. ఇప్పుడు లడ్డూలు రెడీ అయిపోయింది కదా అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, షుగర్ సిరప్ లో కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి, అయితే ఆరెంజ్ కలర్ లో వస్తుంది. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు ఉన్నాయి కదా, షుగర్ సిరప్ లో వేసేస్తే రసగుల్లాలు రెడీ.
కదా
చిన్నప్పుడు ఎంత తినేదాన్నో, ఇది నా అలవాటే నా చిట్టి తల్లి కూడా వచ్చింది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే ఈ వీడియో తీసినామండి.